నలభై ఆరులో ఈ సాయుధ పోరాటం ప్రారంభమైనటువంటి ప్రాంతం పాలకుర్తి. అంటే అప్పుడు నల్గొండ జిల్లా పాలకుర్తిలో ప్రారంభమైంది. అక్కడ మన ఐలమ్మ గారి పోరాటం అక్కడి నుంచే ప్రారంభమైంది. అప్పటికే నల్గొండ ప్రాంతం పాలకుర్తిలో కడవెండిలో కామ్రేడ్ దొడ్డి కుమరయ్య చనిపోయాడు. ఆ తర్వాత ఐలమ్మ వ్యవసాయం చేస్తా ఉంటే ఐలమ్మ భూమిని, ఆ వ్యవసాయ పంటను కోయడానికి దొర వచ్చాడు. అంటే ఒక సాకలు దానివి నువ్వు, నువ్వు వ్యవసాయం చేస్తే మా బట్టలు ఎవరు పిండాలి అంటే అప్పుడున్న పరిస్థితి ఏంటంటే సాకలోళ్ళు, మంగళోళ్ళు, కమ్మరోళ్ళు, కుమ్మరోళ్ళు, ఈ వృత్తులందరూ కూడా ఎవరుత్తి వ్రాడి చేసుకొని ఆ దొరలకు వెట్టి చేయాలి. ఆ వెట్టి చేయకుండా నువ్వు వ్యవసాయం ఎట్లా చేస్తావు అంటే అంతకుముందే ఈమెకు ఐదుగురు పిల్లలు, కుటుంబం నడవట్లేదు. కాబట్టి పక్కనే పాలకుర్తి పక్కనే ఉన్నటువంటి మల్లంపల్లిలో అక్కడ ఉన్నటువంటి దొర భూమి కౌలుకు తీసుకొని చేస్తుంది. ఆ నువ్వు వ్యవసాయం సాకలోళ్ళు చేయొద్దని చెప్పి ఆ భూమి పంట పండినాక కొయ్యడానికి దొరలు వచ్చినప్పుడు ఈమె ఎదురు తిరిగింది, నా భూమి నా పంట నేనే కోసుకుంటాను. అప్పుడు ఆమెకు కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉండి ఆమె పంటను మొత్తం కోసి ఆమె ఇంటి దగ్గర పోసి వచ్చారు. అప్పుడు దొరకు వ్యతిరేకంగా ఒక చాకలామె ఐలమ్మ పోరాటం చేసిందట. మనము కూడా అందరం పోరాటం చేయాలని చెప్పేసి ఆ పాలకుర్తి ఏరియా మొత్తంగా ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు వాళ్ళకి ప్రచారం చేస్తే వాళ్ళందరూ కూడా అప్పుడు గుత్పల సంఘం అని ఒకటి ప్రారంభించింది. ఆ గుత్పల సంఘం ఆధ్వర్యంలో దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆ పోరాటంలో కీలకంగా ఐలమ్మ పాల్గొన్నది. అంటే చదువు రాకుండా, ఇంతకుముందు మేడం మాట్లాడింది, చదువు రాకుండా ఇప్పుడు ఇంత పేరు ఎందుకు వచ్చింది? ఒకవేళ మనం చనిపోతే సంవత్సరానికి రెండు సంవత్సరాల తర్వాత మన పిల్లలు ఆ చేస్తారా చేయరా, సంవత్సరాధికం చేస్తారా చేయరా తెలియదు, మన పిల్లలే చేయరు. ఇప్పుడు ఐలమ్మది ముఖ్యమంత్రి కాంచి తెలంగాణ మొత్తంలో ప్రతి ఒక్క పార్టీ ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చేస్తారు. ఎందుకు చేస్తున్నారు అంటే ఆమె ప్రజల కోసం పనిచేసింది. మనం కూడా ప్రజల కోసం ఎంతో కొంత పనిచేస్తే మనకు కూడా గుర్తింపు, అంటే చనిపోయిన తర్వాత కూడా బతకొచ్చు. ఇప్పుడు అందరం మనం చనిపోయే వరకే బతుకుతాం. మన పిల్లలకు ఆస్తి ఇస్తే ఆస్తి ఉన్న రోజులు ఉంటారు, లేక ఇచ్చినా ఇవ్వకున్నా కొన్ని రోజుల వరకే చూస్తారు. కానీ ఇతరుల కోసం కూడా పనిచేస్తే చనిపోయిన తర్వాత కూడా పనిచేయొచ్చు అనేటువంటిది ఒక ఐలమ్మ గారు నిరూపించింది. అంటే తెలంగాణ ప్రాంతంలో అప్పటికి అసలు దొరలకు కూడా వేల ఎకరాల భూమి ఉండేది, కానీ ఎవరికి పట్టా ఉండేది కాదు, పాస్బుక్లు ఉండేది కాదు, పట్టా ఉండేది కాదు, రిజిస్ట్రేషన్ ఉండేది కాదు. దొరంతా అక్కడ అక్కడ భూమి అంతా విష్ణు రామచంద్ర ఆ ఏరియాలో నలభై గ్రామాలు, నలభై వేల ఎకరాల భూమి వాళ్ళది. అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఆస్తులు అన్నీ కూడా దొరే. ఇప్పుడు మేడం ఏం చెప్పింది అంటే ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళ భార్యను ముందు దొర దగ్గర పంపించాలి. విష్ణు రామచంద్రారెడ్డి కొడుకు బాబు దొర అనేటోడు ఉండేటోడు.
అక్కడ పంపించకపోతే వీళ్ళని వచ్చి ఆ ఊరును మొత్తం చుట్టుముట్టి రజాకారులందరూ కూడా ఆ ఊరిని మొత్తం ఆగం చేసి ఊర్లో ఉన్నటువంటి వస్తువులు సరుకులు అన్ని దోసుకొని వెళ్ళేటోళ్ళు. వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. అక్కడ పెద్ద విప్లవం వచ్చింది. అప్పుడు మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది భారతదేశానికి. కానీ మనకు తెలంగాణకు మాత్రం నలభై ఎనిమిదిలో వచ్చింది. నలభై ఎనిమిదిలో మనం భారతదేశంలో విలీనమైన. అప్పటికి ఐలమ్మ గారు ఈ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పోరాటం జరుగుతుంది. అప్పుడు పోరాటం జరిగింది కారణంగా ఐలమ్మ గారికి, దొడ్డి కొమరయ్య గారికి వాళ్ళ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈ తెలంగాణ సాధించుకున్నారు. అంటే అప్పుడు తెలంగాణ కానీ ఇప్పుడు తెలంగాణ కానీ సామాజికంగా వెనకబడ్డటువంటి వాళ్లకు పెద్దగా ఉపయోగం జరగలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా అందరి బతుకులు బంగారు బతుకులు అయితే అనుకున్నాం, బంగారు తెలంగాణ అవుతుంది అనుకున్నాం. కానీ మళ్ళీ మనం అదే పని చేస్తున్నాం. ఇప్పుడు ఇళ్ళలో పని చేస్తున్నాం, ఇళ్ళే పని చేస్తున్నాం, వాచ్మెన్ చేసే వాళ్ళు వాచ్మెన్ చేస్తున్నాం. కానీ ఒక్కొక్కరేమో వేల కోట్లు లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. ఎందుకు సంపాదిస్తున్నారు అనేటువంటి దాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా మహిళల పైన అనేక దాడులు జరుగుతున్నాయి. దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారం వచ్చినాక మహిళల పైన చాలా దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో ఒక మహిళ, ఒక అంగన్వాడీ టీచర్ గుడికి సాయంత్రం నాలుగు గంటలకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి అయ్యగారే ఆమె పైన అత్యాచారం చేసిండు. అత్యాచారం ఎందుకు చేసిండు అని అందరు అడిగితే బీజేపీ పార్టీ వాళ్ళు ఏమంటారంటే, ఒక ఆమె ఎందుకు పోయింది గుడికి, ఆమె ఏమంటే కొడుకునో బిడ్డనో కొడుకునో వాళ్ళ ఆయననో తీసుకొని వెళ్ళాలి కదా అంటే ఆడవాళ్ళు గుడికి పోయినా కానీ కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. రెండోది, ఆడవాళ్ళు ఇటువంటి డ్రెస్సులు ఎందుకు వేసుకుంటారు అంటే మంచిగా సాంప్రదాయంగా ఉండాలి కదా, చీరలు కట్టుకోవాలి కదా. ఇప్పుడు కొత్త వాళ్ళందరూ అంటే సాఫ్ట్వేర్ సమాజం మారింది కాబట్టి ఈ డ్రెస్సులు ఎందుకు వేసుకోవాలి అంటే ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ ఫుడ్ తినాలి, ఎట్లా వ్యవహరించాలి అనేటువంటివి కూడా మనకు అధికారంలో ఉన్నటువంటి కొందరు చెప్తా ఉన్నారు. మనకు తెలుసు మనం ఏ దేవుని మొక్కాలి, ఏ రోజు ఏం ఏం పండుగ చేసుకోవాలి, ఎట్లా మొక్కాలి అనేది మనకు తెలుసు. కానీ ఇట్లనే మొక్కాలి, మేము చెప్పిందే చేయాలి అనేటువంటి ఒక నియంతృత్వ ధోరణి మన మీద రుద్దబడతా ఉంది. ఇట్లయితేనే దేవునికి మీకు మోక్షం వస్తది అనేటువంటి ఒక అబద్ధాల ప్రచారాలు మనకు చేసుకుంటూ అసలు మన చరిత్రను కాదంటున్నారు. మీకు ఈ మధ్య చిన్నజీయర్ స్వామి మొన్న మాట్లాడారు, తెలుసో తెలియదు, సమ్మక్క సారక్క అసలు దేవుళ్ళే కాదే, వాళ్ళని ఎందుకు మొక్కుతారు మీరు అంటే దేవుడు అంటే రాముడు, మళ్ళీ రాముడు దేవుడు కానీ సీత దేవత కాదు. మీరు రాముడినే మొక్కుతారు కానీ సీతను మళ్ళీ మొక్కేటువంటి పరిస్థితుల్లో తీసుకొని రావట్లేదు. మనమేమంటున్నాం అంటే మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు, ఎవరి దేవుని వాళ్ళు మొక్కుంటారు, ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకుంటారు. కానీ రాజకీయాలకు దేవ దేవుళ్లకు సంబంధం లేదు. మనం ప్రభుత్వం ఏం చేయాలి, అందరికీ ఉపాధి కల్పించాలి, అందరు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, చదువు లేని వాళ్ళకి చదువు చెప్పియాలి.
భూమి లేనివానికి భూమి ఇవ్వాలి, లేకపోతే పంట పండించే వాళ్ళకి ధర గిట్టుబాటు ధర ఇవ్వాలి, పని చేసే వాళ్ళకి పని ఇవ్వాలి, పని చేసినాక వాళ్ళకి పని చేసే వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలి. అంటే విద్య, ఆరోగ్యం ఈ రెండింటిని కూడా ప్రభుత్వం సమకూర్చాలని చెప్పేసి మనం ఐలమ్మ స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. రెండోది ఇంకో విషయం ఏంటంటే మనం మన గురించే కాకుండా మన మన పక్క వాళ్ళకు, అంటే కొద్దిగా పక్క వాళ్ళకు కూడా సహకారం చేసే విధంగా మనం కొంత ప్రయత్నం చేస్తే ఈ సమాజం ముందుకెళ్తా ఉంటది. ఇప్పుడు చాలా మంది బిల్డింగ్ వాళ్ళు అనుకుంటారు మేము చాలా సేవ చేస్తున్నాం, మేము అంటే ఈ పని చేసే వాళ్ళు సరిగా పని చేయట్లేదు, అంటే డ్రైవర్లు పని చేయట్లేదు, ఇళ్లలో పని చేసే వాళ్ళు పని చేయట్లేదు, కార్మికులు పని చేయట్లేదు, అసలు పనే వీళ్ళు ఎవరేం చేయట్లేదు, కాబట్టి ఈ దేశం అభివృద్ధి అవ్వట్లేదు అనేటువంటిది ఒక ప్రచారం జరుగుతూ ఉంది. మోడీ మొన్న ఏమంటుండంటే డెబ్బై ఐదు సంవత్సరాల పాటు మనం ఈ పని చేయకుండా దేశం అభివృద్ధి కాలేదు, సరిగా పని చేయలేదు, ఇప్పుడు బాగా కష్టపడి పని చేయండి, జీతం అడగకండి. అంటే వెనకట పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసి బానిస వ్యవస్థ ఎట్లుందో, మనం దొరలిళ్ళలో పనిచేస్తే ఇంత అన్నం పెడితే తినేది, మళ్ళీ ఏం అడగకపోయేది, సాహుకారింటికి రోజు పోయి బట్టలు ఉతుకొచ్చేది, ఇట్లా చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా పన్నెండు గంటలు పనిచేయాలంటున్నారు, ఇక్కడ పది గంటలు పనిచేయాలంటున్నారు. అంటే మళ్ళీ మనం ఐలమ్మ స్ఫూర్తితోని కార్మికులకు లేకపోతే మహిళల హక్కుల కోసం మళ్ళీ మనం పోరాటం చేయాలి. భవిష్యత్తులో ఐలమ్మ గురించి ఇంకెక్కువ విషయాలు తెలుసుకొని, అంటే కింది క్యాస్ట్ లో పుట్టినా, కింది కులంలో పుట్టినా, ఇప్పుడు మనం చాకలోళ్ళు అంటే ఎక్కడ కుర్చేస్తారా, కూర్చోమంటారా, మీరు ఏమిటోళ్ళు అంటే మనం చెప్పేటువంటి పరిస్థితులు లేవు. ఆ బీసీ అంటాం, లేకపోతే మాది వరంగల్ అంటాం, చెప్పలేం. ఎందుకంటే సామాజికంగా మన గౌరవం లేదు. అంటే గౌరవం ఎట్లా ఉంటది అంటే మన కోసం మనం కొట్లాడాలి, మన కోసం మనం ఫైట్ చేయాలి, మన హక్కులు మన చట్టాలు ఏంటియో మనం తెలుసుకుంటే అప్పుడు మనం, లేకపోతే ఏ మగవాళ్ళు ఎక్కువ ఆడోళ్ళు తక్కువ అంతటా ఉంది కదా, మగ మగవాళ్ళు ఎక్కువ ఆడోళ్ళు తక్కువ ఏంది, మనుషులంతా ఒకటే. పెద్ద వయసు వాళ్ళని గౌరవించాలి, చిన్న వయసు వాళ్ళు పెద్దోళ్ళని గౌరవించాలి, పెద్దోళ్ళు చిన్నోళ్ళని గౌరవించి అందరం కలిసి వెళ్ళాలి. కానీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా ఈ సమాజంలో ఆడ మగ అందరూ కలిసి ఉంటే మాత్రమే, అంటే ఎక్కువ వాళ్ళు డబ్బు తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు అందరూ కలిసి ఉంటే మాత్రమే ఈ సమాజం బాగుపడుతుంది. అలాంటి సమాజం కోసం ఐలమ్మ పనిచేసింది. ఐలమ్మకి అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కూడా అండ ఇచ్చింది. ఆ విధంగా సమస్యలు ఏమన్నా ఉన్నా మనం ఈ సమస్యల మీద పనిచేసేటప్పుడు మీకు ఎలాంటి ఏమన్నా ఉంటే, ఏమన్నా సమస్యలు వస్తే మీరు పనిచేసే కాడ కానీ, మీరు ఇంటి దగ్గర కానీ, ఎక్కడ మీ బస్తీలో కానీ ఏమైనా సమస్యలు వస్తే మనం మన సంఘంగా ఐలమ్మ స్ఫూర్తితో వాటిని పరిష్కరించుకునేందుకు కృషి చేద్దాం. ఆ విధమైనటువంటి వాటికి మీ అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ సెలవు మిత్రులారా.
ఓకే, అశోక్, ధన్యవాదాలు.
అన్నా దా మాట్లాడు నువ్వే.